Friends, welcome back to S D P cooking channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే సేమియా కేసరి ఎలా చేయాలో చూద్దాము. దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. సేమియా కేసరికి నెయ్యి వేసుకొని అందులో కొన్ని బాదం పలుకులు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కిస్మిస్ని యాడ్ చేసుకుందాము. ఇవి ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరొక గిన్నెలోకి తీసుకుందాము. నేను ఈ బౌల్ తోటి రోస్టెడ్వి ఒక బౌల్ తీసుకున్నాను సేమియా. ఇదే బౌల్ తోటి మనం టూ బౌల్స్ వరకు వాటర్ తీసుకోవాలి. మనం సేమియా ఎంతైతే తీసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ తీసుకోవాలి. టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్ని బాగా పొరలనివ్వాలి. మసిలిన తర్వాతే మనం సేమియాని యాడ్ చేసుకోవాలి. వాటర్ తిరగబడిన తర్వాత ఇందులోకి మనం తీసుకున్న సేమియాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఇది బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ కొంచెం ఉన్నాయనగా ఇందులోకి ముప్పావు కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తింటాననుకుంటే ఒకటికి ఒకటి వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తగ్గించుకొని వేసుకున్నాను. అలానే దగ్గర యాలకుల పొడి లేదు, అందుకని యాలకుల్ని ఇలా చిదగొట్టుకొని వేసుకుంటున్నాను. మీ దగ్గర యాలకుల పొడి ఉంటే కనుక వేసుకోండి. కొన్ని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నవి ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా ఈ కొలతలతో కనుక చేస్తే సేమియా కేసరి మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పంచదార అంతా కూడా కరిగి మంచిగా దగ్గర పడేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ప్రాసెస్ చేసుకోవాలి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి నేను చిటికెటంతా ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను కలర్ కోసం. అంతే, ఈ కలర్ అంతా కూడా ఇందులో మిక్స్ అయ్యేంత వరకు మంచిగా కలిపేసుకోవాలి. కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు.
చూశారు కదా, కేసరి అనేది రెడీ అయిపోయింది. అంతేనండి అంతేనండి. మీకు కూడా రెసిపీ నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలానే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.